హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry main road seethamma sanduలో ఉన్న Ramesh textiles and గార్మెంట్స్కి వచ్చామండి. ఈ షాప్లో మళ్ళీ కొత్త కొత్త ఆఫర్స్ పెట్టారండి. ఈ షాప్లో womenswear, menswear, kidswear, bedsheets, cotton sarees ఉంటాయండి. ఈ వీడియోలో cotton sarees, bedsheets, men's వేర్లో బంపర్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. అవేంటో చూద్దాం రండి. ప్రతి త్రీ పీస్ కాంబో ఆఫర్స్పై మిల్టన్ బ్రాండెడ్ త్రీ బనియన్స్ కానీ త్రీ ఇన్నర్స్ కానీ ఫ్రీ అండి. ప్రతి త్రీ పీస్ కాంబో ఆఫర్స్లో మిల్టన్ బ్రాండెడ్ బనియన్స్ కానీ ఇన్నర్స్ కానీ వద్దు అనుకుంటే ప్రతి మూడు వేల కొనుగోలుపై నాలుగు ఇంటూ ఆరు బెడ్షీట్ ఫ్రీ అండి. ప్రతి ఐదు వేల కొనుగోలుపై ఏడు ఇంటూ ఎనిమిది బెడ్షీట్ ఫ్రీ అండి. ప్రతి పదివేల కొనుగోలుపై త్రీ పీస్ కాంబోకి వచ్చే బనియన్స్తో పాటు ఏడు ఇంటూ ఎనిమిది బెడ్షీట్ కూడా ఫ్రీ అండి. ఇన్ని ఆఫర్స్ అయితే ఈ షాప్లో ఉన్నాయండి. ఈ ఆఫర్స్ కేవలం టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మాత్రమేనండి. ఈ షాప్లోకి boys and girls senior staff అయితే వాంటెడ్ అండి. ఇవన్నీ ఆఫర్స్తో పాటు ఇక్కడ ఆల్ ఐటమ్స్లో కొన్ని చిన్న చిన్న మిస్టేక్ వచ్చినవి ఉన్నాయండి. అవి నాలుగు వందలు వెయ్యి రూపాయలు విలువ గలవి వంద రెండు వందలకి ఇచ్చేస్తున్నారండి. ఫోన్ నెంబర్ స్క్రీన్పై స్క్రోల్ అవుతుంది. పూర్తి Address డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మరి ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఆఫర్స్ ఏంటో వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దాం రండి.
నమస్తే అండి, Ramesh textiles and garments. ఇది వీళ్ళు కొంచెం ఆఫర్స్ పెట్టాం, ఒకసారి చూడండి.
ఏం ఆఫర్స్ ఉన్నాయండి?
మూడు ప్యాంట్లు వచ్చి పన్నెండు యాభై పడతాయండి.
ఓకే అండి.
ఇలా నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు. ఫార్టీ నుంచి ఫిఫ్టీ కలర్స్ దొరుకుతాయి మీకు. ఎనిమిది నుంచి నలభై వరకు ఒకటే రేట్ అండి. ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ వరకు ఒకటే రేటు.
ఆహా, ఒకటే రేట్ అండి. ఓకే అండి.
మూడు ప్యాంట్లు పన్నెండు యాభై పడతాయి కానీ దీనికేమో వైట్ బనియన్ కానీ ఇన్నర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఒక కాంప్లిమెంట్ ఫ్రీగా ఇస్తారు దీంతో పాటు.
ఆహా, ఓకే అండి. వీటితో పాటు ఒకటి కాంప్లిమెంటరీ.
మిల్టన్ కంపెనీ వస్తుంది.
మిల్టన్ కంపెనీ బ్రాండెడ్ లో వస్తుంది.
ఏదైనా ఒక పీస్ తీసుకోవచ్చు, సింగిల్ పీస్ పన్నెండు యాభైలో ఒక కాంబో కింద ఇచ్చేస్తుంది సింగిల్ పీస్.
ఆహా, ఓకే అండి. ఆహా, ఓకే అండి.
మూడు షర్ట్లు వెయ్యి యాభై అండి.
మూడు షర్ట్లు వెయ్యి.
మీకు నచ్చిన తీసుకోవచ్చు. చెక్స్, ప్లెయిన్, ప్రింట్ ఏదైనా తీసుకోవచ్చు.
ఏదైనా సరే.
నచ్చిన మూడు తీసుకోవచ్చు. ఇలా చెక్స్, ప్లెయిన్, ప్రింట్, మీ ప్యూర్ కాటన్ టోటల్ ప్యూర్ కాటన్ వస్తుంది.
అవునండి, ఫ్యాబ్రిక్ బాగుంది.
మూడు వెయ్యి యాభై. ప్రింటెడ్ కంటే ప్రింటెడ్. దీనికి కూడా అంతే సేమ్.
ఆహా,
మూడు కొంటే ఒకటి బనియన్ కానీ ఇన్నర్ కానీ ఏదైనా ఒక పీస్ తీసుకోవచ్చు కాంబోలో
మూడు మూడు వెయ్యి యాభైలో వచ్చేస్తున్నాయి, యాభైలో వచ్చేస్తున్నాయి. ప్లస్ ఒక బనియన్ కానీ నేను కానీ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఒక ఫ్రీ కాంప్లిమెంట్ కింద తీసుకోవచ్చు.
ఫ్రీ కాంప్లిమెంటరీ వస్తుంది.
దీంట్లో మూడు వెయ్యి యాభైలో కాటన్ అంటే మూడు వచ్చి పద్దెనిమిది యాభై పడతాయి.
ఓకే అండి.
ఇలా నచ్చి మూడు తీసుకోవచ్చు. ఇరవై ఎనిమిది నుంచి నలభై వరకు ఒకటే రేటు, ఒకటే rate, flat rate, any size.
ఒకటే రేట్, any size. Okay అండి.
ఇలా మీకు ఫిఫ్టీ టు సిక్స్టీ కలర్స్ చూడడానికి దొరుకుతాయి.
Fifty to six colours.
Sixty colours చూడడానికి దొరుకుతాయి. దీనికి సేమ్ కాంబో మూడు ప్యాంట్ మూడు బనీన్లు ఇచ్చేస్తారు మీకు.
Wow, ఏంటండి మూడు ప్యాంట్లు ఎంత అన్నారు?
వీటికి త్రీ త్రీ పీస్ వచ్చేస్తాయి. పద్దెనిమిది యాభై అండి.
పద్దెనిమిది యాభైకి మూడు బనీన్స్ ఇచ్చేస్తారు.
మూడు బనియన్స్ కానీ మూడు ఇన్నర్ బాక్స్ తీసుకోవచ్చు.
వావ్, బాగుందండి ఆఫర్, చాలా బాగుంది.
ఒక బాక్స్ త్రీ ఉంటే బాగుంది కదండి.
ఆ, చాలా బాగుందండి ఆఫర్.
లేదా మూడు తీసుకోవచ్చు, ఒకటే రేట్.
ఓకే అండి. ఓకే అండి.
దీనికి మిల్టన్ బ్రాండ్ తీసుకోవచ్చు. మిల్టన్, మ్యాచో, బిస్కెట్ స్కాట్ ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చు.
ఓకే అండి. ఆహా, ఏ కంపెనీ అయినా.
ఎనీ త్రీ కంపెనీలు నచ్చి మూడు తీసుకోవచ్చు పద్దెనిమిది యాభైలో అయితే.
ఓకే అండి.
ఇంకా పన్నెండు యాభై అయితే ఒకటి వేస్తారు.
ఓకే అండి.
ఓకేనండి.
బాగుందండి ఆఫర్, చాలా బాగుంది.
నార్మల్ ప్యాంట్స్ అండి.
ఆ,
ఇప్పుడు బాగా యూత్ బాగా ట్రెండ్ అవుతుంది ఇదంతా.
అవునండి.
మూడు వచ్చి ఇరవై ఒకటి యాభై, టూ వన్ ఫైవ్ జీరో మూడు ప్యాంట్లు.
ఆహా, ఓకే అండి.
ఇందులో నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు.
ఎన్ని కలర్ ఎన్ని సైజ్ అండి?
ఏ కలర్ ఎనీ సైజ్.
ఓకే అండి. Any colour any size.
వీటిలో కూడా అంతే ఫిఫ్టీ టు సిక్స్టీ కలర్స్ ఉంటాయి మీకు. సైజుకి రేట్ ఏం లేదు, ఇరవై నుంచి నలభై ఒకటే rate.
Okay అండి. Any size any colour fifty to sixty colours ఉంటాయండి.
దీనికి సేమ్ కాంబో అండి, త్రీ త్రీ ఇచ్చేస్తారు.
ఆహా, దీనికి కూడా కాంబో ఇస్తున్నారు. ఈ- ఇది త్రీ తీసుకుంటే అండి, ఈ మూడు బనియన్స్ కానీ మూడు ఇన్నర్స్ కానండి. వీటి కాస్ట్ వచ్చేసి అమ్మో చాలా కాస్ట్ ఉందండి. ఈ మిల్టన్ కంపెనీ బ్రాండెడ్ లో వచ్చినాయండి. కాస్ట్ వచ్చేసి పీస్ వచ్చేసి నైన్టీ ఎయిట్ రూపీస్ అండి. బనియన్ వచ్చేసి వన్ నాట్ ఎయిట్ రూపీస్ ఉందండి.
అలా ఈ త్రీ ప్యాంట్స్ కి త్రీ పీస్ ఫ్రీగా ఇచ్చేస్తారు.
త్రీ పీస్ ఫ్రీ అండి. అంటే వీటిలోనే మూడు వందలు వచ్చేస్తుందండి మనకి ఆఫర్లో.
అవును,
ఓకే అండి.
మూడు వచ్చి పదిహేను యాభై అండి.
ఓకే అండి.
మూడు షర్ట్లు
మూడు షర్ట్లు పదిహేను యాభై అండి.
మీకు నచ్చి మూడు తీసుకోవచ్చు. చెక్, ప్లెయిన్, ప్రింట్ ఏదైనా తీసుకోవచ్చు. పాప్కార్న్ గట్టా
ఓ, ఇప్పుడు ట్రెండింగ్ అండి ఈ షర్ట్లు, బాగా ట్రెండీ ఐటమ్ అండి షర్ట్లు.
బాగా ట్రెండ్ ఐటమ్.
క్లాత్ కూడా చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ ఏమో చాలా బాగుందండి.
ఇలా ప్లెయిన్ కంటే ప్లెయిన్ తీసుకోవచ్చు.
ఎన్ని సైజెస్ అండి?
ఏదండి Any sizes M to three X L ఒకటే రేటు.
ఎన్ని sizes? ఒకటే రేట్. ఎనీ సైజెస్ ఒకటే రేటు
ఎస్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు ఒకటే రేట్ పడతాయి. నచ్చింది మూడు తీసుకోవచ్చు. మూడు వచ్చి పదిహేను యాభై.
పదిహేను యాభై.
దీనికి సేమ్ కాంబో, మూడు బనియన్స్ మూడు ఎన్ఎస్ ఇచ్చేస్తారు.
ఆహా, దీనికి కూడా ఆఫర్ ఇస్తున్నారు.
దీనికి ఇలా మూడు బనియన్స్ ఇచ్చేస్తారు.
దీనికి కూడా మూడు బనియన్స్ అండి.
సేమ్
అంటే దీంట్లోనే మూడు వందలు వచ్చేస్తుంది అండి.
మూడు వందలు వచ్చేస్తుంది.
మూడు అండి.
అలా ప్లెయిన్ అంటే ప్లెయిన్, చెక్స్ అంటే చెక్స్, ప్రింట్ అంటే ప్రింట్.
సరే
మొత్తం కానాలు ఏదైనా తీసుకోవచ్చు. మూడు వచ్చి పదిహేను యాభై.
ఓకే అండి.
ఓకేనండి. ఈ జీన్స్ వస్తే బ్రాండెడ్ మూడు వచ్చి ఇరవై ఒకటి యాభై, టూ వన్ ఫైవ్ జీరో. ఇది
ఎనీ సైజ్ అండి?
ఎనీ సైజ్ ట్వంటీ నుంచి ఫార్టీ వరకు ఒకటే రేట్, ఇరవై ఒకటి యాభై మూడు.
ఒకటే రేట్. ఓకే అండి.
ఇలా మీకు నచ్చిన కలెక్షన్ తీసుకోవచ్చు ఏదైనా సరే. అంటే బ్రాండ్ స్టైల్ ఉంటుంది టోటల్ లుక్ అంతా.
అవునండి. ఫోర్ వే స్టిచ్చింగ్ వచ్చిందండి.
టోటల్ ఫ్లెక్సీ పీస్ item, చాలా హెవీ క్వాలిటీ వస్తుంది మీకు. దీనికి సేమ్ కాంబో వచ్చేస్తారు.
ఆహా, వీటికి కూడా మీరు ఏ ఐటమ్ తీసుకున్నా కాంబో ఇచ్చేస్తున్నారు.
ఇలాగ మిల్టన్
ఇప్పుడు ఎక్స్ట్రా ఆఫర్ ఇస్తున్నారు.
ఏ ఐటమ్ తీసుకున్నా కాంబో వచ్చేస్తుంది. మిల్టన్ లో త్రీ పీసెస్ వస్తాయి మీకు.
ఓ, ఓకే అండి.
ఇది ఇంకా హెవీ క్వాలిటీ వస్తే మూడు వచ్చి ఇరవై ఐదు యాభై పడతాయండి. ఇరవై ఐదు యాభై మూడు ప్యాంట్లు అండి.
ఇరవై ఐదు యాభై అండి. ఓకే అండి.
ఇలా టాన్ జీన్స్ ఏదైనా తీసుకోవచ్చు.
ఆహా, ఓకే అండి.
చాలా హెవీ క్వాలిటీ, రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు, ఏమీ అవుతుంది పీస్, Full guarantee piece.
అవునండి. Okay అండి.
చూసారు కదా.
అవునండి.
ఇలా మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఇరవై ఐదు యాభై, ఇరవై ఎనిమిది నుంచి నలభై ఒకటే రేటు.
ఆహా, ఓకే అండి. ఏది సైజు ఒకటే రేట్ అండి.
ఎనీ సైజ్
ఏ త్రీ పీస్ తీసుకున్నా ఇరవై ఐదు యాభై అండి.
ఎనిమిది యాభై పడతాయండి.
ఓకే అండి.
దీనికి సేమ్ కాంబో ఉంటుందండి. మిల్టన్ సేమ్ కాంబో వస్తుంది.
వాటికి కూడా సేమ్ కాంబో అండి. ఓకే అండి.
మూడు పీసులు తీసుకోవచ్చు,
మూడు పీసులు తీసుకొచ్చి మూడు పీసులకి మూడు సేమ్ కాంబో.
తీసుకోవచ్చు మూడు పీసులు.
ఓకే అండి.
ఈ బ్రాండెడ్ shirts అండి, మూడు వచ్చి ఇరవై ఒకటి యాభై పడతాయి, టూ వన్ ఫైవ్ జీరో.
ఆహా, ఓకే అండి.
దీంట్లో కూడా సైజ్ అంతే, ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఒకటే rate.
Any size.
Any size M నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు.
ఓకే అండి.
ఇలా చెక్స్, ప్లేన్ ప్రింట్ ఏదైనా మూడు తీసుకోవచ్చు.
ఏదైనా ఇరవై ఒకటి యాభై అండి.
ఆ ఇరవై ఒకటి యాభై అండి.
ఓకే అండి.
ఇలా నచ్చి మూడు తీసుకోవచ్చు. ఇది ప్యూర్ కాటన్ వస్తాయి టోటల్, దీంట్లో మిక్సింగ్ అనేది రాదు అసలు మీకు.
ప్యూర్ కాటన్ వచ్చిందండి. అవునండి. ఆఫీస్ వేర్ చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటుంది ప్యూర్ కాటన్, కాటన్ ఫీల్ వస్తుంది.
ఫంక్షన్స్కి, జర్నీస్కి, ఆఫీస్ వేర్ చాలా బాగుంటుంది.
ఈ జీన్స్ వస్తాయండి, ప్యూర్ జీన్స్ మూడు వచ్చి ఇరవై ఒకటి యాభై, two one five zero.
ఆహా. మూడు వచ్చి ఇరవై ఒకటి యాభై.
Same quality చాలా హైలైట్ గా ఉంటుంది,
కాటన్ వచ్చిందండి. హ- బాగుందండి క్వాలిటీ చాలా.
Pure cotton total jeans fabric వస్తుంది.
okay అండి. అవునండి.
యాభై నుంచి అరవై కలర్స్ చూడడానికి ఉంటుంది మన దగ్గర.
ఎనీ సైజ్ అండి.
Any size M to double X L ఒకటే రేటు తీసుకోవచ్చు.
ఓకే అండి. ఆ, వీటిలో కూడా బనియన్ కానీ ఏదో ఒకటి కానీ మూడు బనియన్స్ ఇచ్చేస్తాను.
సేమ్ మూడు షర్ట్లు తీసుకుంటే మూడు బనీన్స్ ఇచ్చేస్తారు.
ఓకే అండి.
సేమ్ కాంబో.
బాగుందండి, ఆఫర్ బాగుందండి.
ఈ బెడ్షీట్స్ వచ్చాయి కొత్త, మూడు వచ్చి వెయ్యి యాభై.
ఓకే. ఆహా, మూడు వెయ్యి యాభై అండి.
క్వాలిటీ చూడండి, ఇలా సెట్ వచ్చేస్తుంది మొత్తం.
ఎంత వస్తుంది? టూ ఫిఫ్టీస్ వస్తాయండి.
ఆ టూ పిల్లోస్ వస్తాయి, నచ్చి మూడు తీసుకోవచ్చు.
సైజ్ అండి? ఈ సైజ్ అండి?
ఆరు నాలుగు ఆరు నాలుగు ఆరు ఐదు ఏదైనా ఒకటే రేట్ సేమ్.
ఆరు నాలుగు వస్తుంది. ఓకే అండి. ఆహా, మూడు వచ్చి వెయ్యి యాభై అండి.
మూడు వచ్చి వెయ్యి యాభై పడుతుంది. మీకు ఎంఆర్పి వచ్చి సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
ఆహా, అవునండి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది.
ఇంచుమించు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చినట్టు దీని మీకు. సైజ్ వచ్చి ఆరు ఆరు అండి, మూడు వచ్చి పదిహేను యాభై పడతాయి.
ఆహా, ఆరు ఆరు వచ్చిందండి.
ఆరు ఆరు అండి, టూ పిల్లోస్ వస్తాయండి.
టూ పిల్లోస్ వస్తాయండి. ఓకే అండి.
ఇది బ్రాండెడ్ ఐటమ్. ఇది మీకు ఎంఆర్పి వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ వస్తుంది.
అవును
డిమార్ట్ వెళ్తే ఒకటి నైన్ హండ్రెడ్ ఉంటుంది.
అవును.
సేమ్ దీనిలో ఫిఫ్టీ టు సిక్స్టీ కలర్స్ ఉంటాయి డిజైన్స్. మీకు వచ్చి మూడు తీసుకోవచ్చు ఏదైనా సరే.
ఓకే అండి. ఏదైనా సరే త్రీ.
ఈ cotton sarees నాలుగు వచ్చి వెయ్యి యాభై,
నాలుగు వచ్చి వెయ్యి యాభై.
నాలుగు వచ్చి వెయ్యి యాభై పడుతుంది.
ఓకే అండి.
ఇది pure cotton
pure cotton sari రెండు యాభైలో చేస్తున్నాను.
టూ ఫిఫ్టీ వచ్చేస్తుంది. అలా మీకు నచ్చింది తీసుకోవచ్చు. హండ్రెడ్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మీకు చూడడానికి, వంద పైన డిజైన్స్ ఉంటాయి మీకు చూడడానికి.
ఆహా, ఆ, సరే అండి.
ఈ నైట్ ప్యాంట్లు అండి నాలుగు వచ్చి వెయ్యి యాభై పడతాయి,
ఆహా, నాలుగు వెయ్యి యాభై అండి.
నాలుగు వెయ్యి యాభై పడతాయి. మీకు నచ్చిన నాలుగు కలర్స్ తీసుకోవచ్చు. అలా
సైజ్ అండి?
దీంట్లో సైజ్ థర్టీ ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఒకటే రేటు.
ఆహా, ఓకే అండి. ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
నాలుగు వచ్చి వెయ్యి యాభై పడతాయి. డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి సేమ్ కాస్ట్.
ఓకే అండి.
నచ్చిన నాలుగు తీసుకోవచ్చు.
నాలుగు వెయ్యి యాభై.
నాలుగు వెయ్యి యాభై. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి ఫ్యాబ్రిక్.
ఫుల్ ఫ్లెక్సీ పీస్, ఏమీ కాదు పీస్కి.
ప్యూర్ కాటన్ వచ్చిందండి.
ప్యూర్ కాటన్ వస్తుంది, బనియన్ క్లాత్లోనే ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్.
అవునండి.
ఇది ఇంకొక ఐటమ్ అండి, మూడు వచ్చి వెయ్యి యాభై పడతాయి.
ఆహా,
Full flexible quality, heavy quality వస్తుంది మీకు.
మూడు వచ్చి వెయ్యి యాభై అండి.
మూడు వచ్చి వెయ్యి యాభై పడతాయి. మీకు నచ్చి మూడు తీసుకోవచ్చు అలాగా.
ఓకే అండి. బాగుందండి ఫ్యాబ్రిక్.
దీంట్లో కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ చూడడానికి ఉంటాయి మన దగ్గర.
ఆహా, ఓకే అండి.
కలర్స్ చాలా ఉంటాయి, క్వాలిటీ మాత్రం హెవీ వస్తుంది మీకు.
ఇది వస్తుందండి. ఎనీ సైజ్ అండి?
Any size M to double X L ఒకటే రేట్ ఇది.
ఒకటే రేట్ వస్తుందండి. బాగుంది.
నచ్చి మూడు తీసుకోవచ్చు.
ఓకే అండి.
మూడు టీ షర్ట్లు వచ్చి ఐదు యాభై పడతాయి రౌండ్ నెక్.
ఆహా, ఓకే అండి.
నచ్చి మూడు తీసుకోవచ్చు కలర్స్.
మూడు వచ్చి ఐదు యాభై అండి.
ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఒకటే రేటు.
ఓకే అండి.
మూడు వచ్చి ఫైవ్ ఫిఫ్టీ. ఎక్స్ఎల్ వరకు ఒకటే రేట్ అండి.
ఒకటే రేట్ అండి. ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అండి.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు, ఎస్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఒకటే రేటు.
ఒకటే రేటు. అవును, బాగున్నాయండి. క్లాత్ బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఫిఫ్టీ కలర్స్ దాకా అవుతాయి. మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు ఏదైనా సరే.
ఓకే.
ఇది క్వాలిటీ టీ షర్ట్స్ అండి, మూడు వచ్చి వెయ్యి యాభై పడతాయి. ఇది బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది టోటల్.
చాలా బాగుంటుంది ఐటమ్. ఒక్కొక్కటి ఒక్కో మోడల్. మీకు ఇలా నచ్చి మూడు మూడు రకాలు తీసుకోవచ్చు.
ఓకే అండి.
మూడు వచ్చి వెయ్యి యాభై.
మూడు వచ్చి
సైజ్ రేట్ ఏం లేదు, ఎస్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఒకటే రేటు.
ఒకటే రేటు.
ఎస్ అయినా అదే రేటు, ఫైవ్ ఎక్స్ఎల్ తీసుకున్నా ఇదే రేటు, అదే రేటు.
ఫైవ్ ఎక్స్ఎల్ అయినా అదే రేటు. బాగుందండి, కాస్ట్లు బాగున్నాయండి.
చాలా హెవీ క్వాలిటీ, రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు.
హెవీ క్వాలిటీ వచ్చిందండి, స్టిచ్చింగ్ వచ్చిందండి. అవునండి,
చాలా హైలైట్ ఉంటుంది. సేమ్ బ్రాండ్ మనం వేసుకుంది ఇదే బ్రాండ్, చిట్టో కంపెనీ.
బాగున్నాయండి. అవునండి, రఫ్ అండ్ టఫ్గా వాడేస వాడేసుకోవచ్చండి. బాగున్నాయండి.
ఇది ప్యూర్ కాటన్ వస్తాయి. మూడు వచ్చి వెయ్యి యాభై పడతాయి.
ఓకే అండి, ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ వస్తాయి. కాటన్ షార్ట్స్ ఇలా మీకు ఫిఫ్టీ టు సిక్స్టీ డిజైన్స్ అవుతాయి చూడడానికి.
సైజెస్ అండి?
ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ వరకు ఒకటే రేట్ అండి,
ఓ ట్వంటీ ఎయిట్ నుండి ఫార్టీ వరకు ఒకటే రేట్ అండి.
ఒకటే రేటు.
ఓ బాగున్నాయండి, ప్యూర్ కాటన్ వచ్చినాయి. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
ప్లస్ స్ట్రెచబుల్ పీస్ కూడా స్ట్రెచ్ అవుద్ది పీస్ మొత్తం మీకు సాగుతుంది పీసు.
అవునండి అవునండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. డిజైన్స్ వచ్చినాయి, ప్లెయిన్ వచ్చినాయి, బాగుందండి.
గోవా shirts అండి, మూడు వచ్చి పదిహేను యాభై.
అవునండి. ఆహా
చాలా బాగుంటుంది క్లాత్, ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్.
అవునండి.
ఇదిగోండి,
షోరూమ్ కంటే ఇవే ఏడు యాభై, ఎనిమిది యాభై, వెయ్యి అలా ఉంటున్నాయండి.
ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఒకటే రేట్ ఇవి గోవా shirts.
ఆహా ఓకే అండి, డబుల్ ఎక్స్ఎల్ వరకు ఒకటే రేట్ అండి.
అలా మీకు డిజైన్స్ చాలా ఉంటాయి ఇట్లోనే.
ఓకే అండి, ఎప్పటి వరకు అండి ఈ ఆఫర్స్?
వన్ టూ వీక్స్ దాకా ఉంటుందండి ఇవి.
ఓకే అండి,
వన్ టూ వీక్స్ మీకు ఎప్పుడైనా తీసుకోవచ్చు.
ఓకే అండి. వీటికి కూడా ఆఫర్లు చెప్పారు. నెక్స్ట్ ఏంటి, పదివేలు పైన తీసుకుంటే ఏదో ఆఫర్ అన్నారు.
బెడ్షీట్ ఇచ్చేస్తారండి.
ఆహా
ఇందా మీకు గిఫ్ట్ కాంబోస్ చెప్పాం కదా మిల్టన్లోనే, అవి ఇన్ కేస్ తీసుకోకపోతే మాత్రం మీరు మూడు వేలు షాపింగ్ చేస్తే చిన్న సైజ్ బెడ్షీట్ ఇచ్చేస్తారు గిఫ్ట్ కింద కాంబోలో.
అవునండి, అవును. ఓకే అండి. వావ్, ఆహా ఓకే అండి. అంటే ఇన్నాళ్ళు బనియన్స్ ఇన్నర్స్ కాంబో చెప్పారు మీరు, అవి కానీ మాకు వద్దు అంటే మీరు ప్రతి మూడు వేల కొనుగోలుపై ఈ బెడ్షీట్ అండి ఇచ్చేస్తాను.
బెడ్షీట్ ఫ్రీగా ఇచ్చేస్తారు.
ఇదండి
ఫైవ్ థౌసండ్ కొంటే పెద్ద ఇస్తారు.
పెద్ద ఇస్తారు. ఓకే అండి, seven by eight size
Seven by eight size, six by six, seven by eight రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు.
ఏదైనా తీసుకోవచ్చు. ప్రతి ఐదు వేల కొనుగోలుపై, ప్రతి మూడు వేల కొనుగోలుపై ఫోర్ బై సిక్స్ తీసుకోవచ్చు.
ప్రతి ఐదు వేలు కొనుక్కోవాలి. సిక్స్ బై ఫోర్ తీసుకోవచ్చు బెడ్షీట్.
వావ్, బాగుందండి.
ఆ కాంబోస్ వదిలేస్తే కనుక ఇది ఇస్తారు.
వదిలేస్తే మాకు అవి వద్దు అనుకుంటే ఇది తీసుకోవచ్చు.
అది అదే కాంబోస్ అన్ని తీసుకుంటే టెన్ థౌసండ్ షాపింగ్ చేస్తే బెడ్షీట్ ఫ్రీగా ఇస్తారు.
బాగుందండి ఆఫర్. ఓ ఆహా, ఆ కాంబోస్ తీసుకున్న టెన్ థౌజండ్ కి మళ్ళీ బెడ్షీట్ ఇచ్చేస్తున్నారు.
బెడ్షీట్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తారు.
బాగుందండి ఆఫర్, చాలా బాగుందండి. ఇంకోటి ఏంటంటే షాప్కి మనకి బాయ్స్ అండ్ గర్ల్స్ వాంటెడ్ అండి.
వంట స్టాఫ్ ఏమైనా ఉంటే చూడండి.
ఓకే అండి.
Seniors seniors girls and boys ఎవరైనా రావచ్చు, ఇబ్బంది ఏం లేదు.
okay ఓకే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.